Hello friends, welcome back to our channel. Y S R E B C Nestham పథకం నిధుల విడుదలకు AP ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అగ్రవర్ణ పేదల్లో నలభై ఏళ్ల నుంచి అరవై ఏళ్లలోపు మహిళలకు ఈబీసీ నేస్తం కింద ఏటా పదిహేను వేలు జమ చేస్తుంది ప్రభుత్వం. ఈ నెల ఇరవై నాలుగున కర్నూలు జిల్లాలో జరిగే కార్యక్రమంలో సీఎం జగన్ బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ చేయనున్నారు. అగ్రవర్ణాల్లో కుటుంబ ఆదాయం నెలకు గ్రామాల్లో పదివేలు, పట్టణాల్లో పన్నెండు వేలు దాటిన వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. అయితే కుటుంబ సభ్యులెవరూ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించి ఉండకూడదు. గతేడాది ఈబీసీ నేస్తం కింద రాష్ట్రంలో నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల మందికి నేరుగా ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలను బదిలీ చేశారు. ఈబీసీ నేస్తం పథకానికి అర్హులు కావాలంటే ఆర్థిక కుటుంబ వార్షిక కుటుంబ ఆదాయం గ్రామాల్లో నెలకు పదివేలు, పట్టణాల్లో నెలకు పన్నెండు వేలు పరిమితిని మించకూడదు. అలాగే మాగాణి భూమి మూడు ఎకరాల కన్నా తక్కువ ఉండాలి, మెట్ట భూమి పది ఎకరాల కన్నా తక్కువ ఉండాలని పరిమితి ఉంది. మాగాణి, మెట్ట భూమి రెండూ కలిపి పది ఎకరాల కన్నా తక్కువగానే ఉండాలనే నిబంధన కూడా ఉంది. ఇక మున్సిపాలిటీలో ఏడు వందల యాభై చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలం ఉండకూడదనేది షరతు ఉంది. అయితే కుటుంబంలో ఎవరూ ప్రభుత్వ ఉద్యోగి కానీ పింఛన్ తీసుకునే వాళ్ళు ఉండకూడదు. ఈ నిబంధనలో పారిశుద్ధ కార్మికులకు మినహాయింపు ఉంటుంది. ఈ పథకంలో అర్హులైన మహిళ పేరు మహిళ పేరు మీద ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. మహిళ వయసు ధృవీకరణకు సరైన ప్రూఫ్ కూడా ఉండాలి. అలాగే ఈ నెల పదహారున చిత్తూరు జిల్లా కుప్పంలో వైఎస్ఆర్ చేయూత పథకం కింద మహిళల ఖాతాల్లో డబ్బుల్ని జమ చేయనున్నారు. సీఎం జగన్ బటన్ నొక్కి డబ్బుల్ని విడుదల చేస్తారు. వైఎస్ఆర్ చేయూత పథకం కింద ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు మహిళలకు ప్రభుత్వం ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల ఆర్థిక సాయం అందజేస్తోంది. అయితే ఈ ఏడాది ప్రభుత్వ పథకాలు అకౌంట్లలో నగదు జమ షెడ్యూల్ను ముందుగానే ప్రకటించారు. ఫిబ్రవరి పదహారున కుప్పం నుంచి వైఎస్ఆర్ చేయూత నిధులు విడుదల చేస్తారు. ఫిబ్రవరి ఇరవై ఒకటిన అన్నమయ్య జిల్లాలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేయనున్నారు. ఫిబ్రవరి ఇరవై నాలుగున కర్నూలు నుంచి వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం మూడో విడత నిధులను సీఎం జగన్ విడుదల చేస్తారు. ఫిబ్రవరి ఇరవై ఏడున గుంటూరులో నాలుగో విడత విద్యా దీవెన నిధులు విడుదల చేయనున్నారు. మార్చి ఐదున సత్యసాయి జిల్లా నుంచి రెండో విడత వసతి దీవెన నిధులు విడుదల చేస్తారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.